Hello sir.
నమస్తే సార్.
నరాల వీక్నెస్ అంటే మామూలుగా మా భాషలో చెప్పాలంటే నరాలు వనకటం, లేదంటే కాళ్ళు చేతులు లాగడం, ఇలాంటివి చాలా కామన్గా వినిపిస్తున్నాయి. వాళ్ళు టెస్ట్ చేసుకుంటే షుగర్ రావటం, లేదంటే ఇంకో ప్రాబ్లం రావడం జరుగుతుంది. దానికి ఎందుకు, ఏం చేస్తారు?
ఇప్పుడు మన గల్లీలు ఉంటాయి కదా, గల్లీల్లో ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. ట్రాన్స్ఫార్మర్ లోపటి నుంచి వైర్లు వచ్చి మన ఇంటికి కనెక్షన్ ఇస్తారు. మన ఇంట్లో కూడా మొత్తం వైర్లు ఉంటాయి. మన మెదడు ఉంటుంది కదా, మన మెదడు ఆ ట్రాన్స్ఫార్మర్ అనుకోండి, దాంట్లో లోపల నుంచి అన్ని వైర్లు వస్తాయి. ఇంకోటి స్పైనల్ కార్డ్ ఉంటుంది, మన మెడ వీపు నడుముల స్ట్రేట్ ఒకటి ఉంటుంది. ఇది మెయిన్ ట్రాన్స్ఫార్మర్ లాగా. ఇవి మన బాడీలో మొత్తం నరాలు సప్లై చేస్తాయి. ఇప్పుడు ఈ నరాలు ఏం చేస్తాయి మన బాడీలో అంటే, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ వైర్ల ద్వారా ఎలక్ట్రిసిటీ పంపిస్తుంది కదా, ఈ నరాలు కూడా ఎలక్ట్రిసిటీ పాస్ ఆన్ చేస్తాయి. మన బాడీ నడిచేది మొత్తం ఎలక్ట్రిసిటీ మీద. అయితే ఇప్పుడు ఈ ఫింగర్ ఉంది, ఇప్పుడు నేను ఇట్లా టచ్ చేసిన కదా, స్పర్శ వస్తుంది కదా, ఆ స్పర్శ రావడానికి కూడా నరం కరెక్ట్ ఉంటేనే స్పర్శ వస్తుంది, లేదంటే ఏమనిపించదు, స్పర్శ రాదు నరం ఖరాబ్ అయిందంటే. సో అట్లా మన బాడీలో ప్రతి పార్ట్ల నరాలు ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇప్పుడు మెడ నరం ఏదైతే ఉంటుంది నడుముల మెడల, ఇది కూడా మెయిన్ నరం ఒకటి, స్పైనల్ కార్డ్ అంటారు దాన్ని. దాంట్లో కంప్రెషన్లు వస్తాయి. కంప్రెషన్స్ రావడం వల్ల ఇప్పుడు ఎలక్ట్రిసిటీ సరిగా పాస్ అవ్వదు, ఎందుకంటే ప్రాబ్లం ఉంది, దానివల్ల నరాల వీక్నెస్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే షుగర్ పేషెంట్లు చాలా పెరిగిపోతున్నారు. షుగర్ పేషెంట్లు పెరిగినరు, ప్లస్ ఇప్పుడు వీళ్ళ బాడీలో షుగర్ వల్ల కాంప్లికేషన్లు వస్తున్నాయి. ఈ కాంప్లికేషన్లు రావడం వల్ల వాళ్ళ నరాలు కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. నరాలు ఎఫెక్ట్ అయ్యి వాళ్ళ నరాలు డ్యామేజ్ అవుతున్నాయి. దానివల్ల డయాబెటిక్ న్యూరోపతి అనేసి ఒక కండిషన్ ఉంటుంది. ఇప్పుడు ఈ కండిషన్లో ఏమవుతుంది, ఇప్పుడు మన దగ్గర వారం కింద పేషెంట్ వచ్చింది. ఎట్లా, ఇప్పుడు మొత్తం కాళ్ళలో స్పర్శలు లేవు. ఇప్పుడు ఏమైంది, స్పర్శం ఎందుకు లేదు, నరాలు డ్యామేజ్ అయినాయి, అక్కడ షుగర్ ఉంది. ఫాస్టింగ్ పోస్టులను చూసుకుంటే ఫాస్టింగ్ ఏమో మూడు వందల చిల్లర ఉంది, పోస్టులను చూసుకుంటే నాలుగు వందల చిల్లర ఉంది. మళ్ళీ హెచ్బిఏవన్సీ అని ఇంకో టెస్ట్ ఉంటుంది, మూడు నెలలకు ఒకసారి చేపిస్తారు అందరూ. కానీ అది ఏం చూపిస్తుంది అంటే గ్లూకోజ్ బైండింగ్ కెపాసిటీ, అంటే ఏదైతే షుగర్ ఉంటుంది కదా మన బాడీలో, అది ఎట్లా బైండ్ అవుతుంది హిమోగ్లోబిన్కి, అది చూపిస్తుంది. సో ఆ పేషెంట్ది పన్నెండు ఉండే, ఐదు ఆరు మధ్యలో ఉంటే షుగర్ లే లేదు, కానీ ఈ పేషెంట్కి పన్నెండు ఉండే, చాలా ఎక్కువ ఉండే. సో దానివల్ల ఏమైంది, బాడీలో ఉన్న నరాలు కూడా బాగా డ్యామేజ్ అయిపోయినాయి. ఇట్లా నిల్చుంటే స్పర్శ తెలియదు, నిల్చుంటాడా పడిపోతాడా అని అర్థం అవ్వదు. మళ్ళీ తిమ్మిర్లు, ఇట్లా నిల్చోగానే ఒక షాక్ పోయినట్టు అవుతుంది, కూర్చోగానే ఇట్లా షాక్ పోయినట్టు అవుతుంది. పడుకున్న తర్వాత కాళ్ళు లాగుతాయి, ప్రెస్ చేస్తే కూడా ఏం ఎఫెక్ట్ పడదు. సో అంత సివియర్ ఉండే ప్రాబ్లం పేషెంట్కి. అండ్ ఇట్లాంటి చాలామంది వచ్చిండ్రు. ఇటువంటి ప్రాబ్లంలు కూడా పూర్తిగా రివర్స్ అయినాయి మన క్లినిక్లో. ఇవి ఎందుకైతే అంటే షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉండకపోతే చాలామందికి ఇట్లా డ్యామేజ్లు అవుతున్నాయి.
షుగర్ వచ్చిందని తెలిసిన వెంటనే ఇది రాకుండా జాగ్రత్త ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు నేను ఏమంటా అంటే షుగర్ అని జబ్బు అనుకుంటారు కదా అందరూ. ఈ జబ్బు వస్తే దీనికన్నా మంచి జబ్బు లేదని చెప్తాను నేను. ఎందుకు? ఇప్పుడు షుగర్ వ్యాధి వచ్చింది పేషెంట్కి, కొందరు ఏం ఒక వంద మందికి వచ్చింది అనుకోండి, ఒక పది మంది ఏం చేస్తారు, అరే ఇప్పుడు షుగర్ వ్యాధి వచ్చేసింది, ఇప్పుడు మనం సుధరాయించుకోవాలి, మన లైఫ్ స్టైల్ సుధరాయించుకోవాలి. ఇప్పుడు నలభై ఏళ్ళకి వచ్చింది షుగర్, నలభై ఏళ్ళ వరకు ఏం కావాలో చేసిరు కదా, ఇప్పుడు దాని తర్వాత షుగర్ వ్యాధి వచ్చిందంటే జర జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా అది కాంప్లికేట్ అవ్వదు. ఇప్పుడు నరాల ప్రాబ్లం వచ్చింది పేషెంట్లకు, కొందరికి గ్యాంగ్రీన్లు వస్తాయి, కొందరికి కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. ఎందుకు? షుగర్ వ్యాధి వల్ల. ఇవి అన్నీ రాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే టైంకి లేవాలి, టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, దేని గురించి పట్టించుకోవద్దు. ఏదన్నా అందరికీ ఏదో స్ట్రెస్ ఉంటుంది, ఆ స్ట్రెస్ వల్లనే వాళ్ళకి ఆ వ్యాధి వస్తుంది. ఆ స్ట్రెస్ల గురించి ఎక్కువ పట్టించుకోవద్దు. అట్లా చేసి కరెక్ట్గా లైఫ్ స్టైల్ ఫాలో అయ్యి వాళ్ళకు ఆ వ్యాధి ఇంకా ప్రొసీడ్ అవ్వదు.
ఓకే.
సో అట్లా వాళ్ళు జాగ్రత్తలు పడితే ఇట్లా నరాల ప్రాబ్లాలు కూడా ఏదైతే షుగర్ వల్ల ఎంత సివియర్గా అవుతున్నాయి కదా అవి అవ్వవు.
ఇలాంటి వాళ్ళకి ఎలాంటి రెమెడీ ఉంటుంది?
వీళ్లకు ఒక హోమ్ రెమెడీ చెప్తాను నేను. అది ఏంటంటే బంతి పువ్వులు ఉంటాయి కదా, బంతి పువ్వులు మీరు ఒక మూడు నాలుగు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో క్యాలెండులా అంటారు. క్యాలెండులా ఒక మంచి హోమియోపతి మెడిసిన్ కూడా. మేము క్యాలెండులా మెడిసిన్ లాగా కూడా వాడతాం. దాని మెడిసినల్ ఎక్స్ట్రాక్ట్స్ తీసి దేనికి వాడతాం? నరాల ప్రాబ్లమ్స్కి, ఏమైనా ఇంజురీలు అయినాయి అవి తగ్గడానికి. ఇప్పుడు కొందరికి ఇంజురీలు అవుతాయి, అవి తగ్గవు. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్లకు కూడా ఇంజురీలు అయ్యి అవి తగ్గవు, అల్సర్స్ లాగా ఫామ్ అవుతాయి, నాలుగు నాన్ హీలింగ్ అల్సర్స్ లాగా ఫామ్ అవుతాయి. వాళ్ళకు కూడా ఇది చాలా బెనిఫిషియల్ ఉంటుంది. సో ఈ బంతి పువ్వుల్ని వాటర్లో మంచిగా బాయిల్ చేసి కషాయం లాగా చేసుకోవాలి. మళ్ళీ ఆ నీళ్ళు ఫిల్టర్ చేసుకోవాలి. అది ఫిల్టర్ చేసుకొని డైలీ ఒకసారి కన్జ్యూమ్ చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి బాగా. ఇవి ఏం చేస్తాయంటే షుగర్లో ఫ్రీ రాడికల్స్ వచ్చేస్తాయి బాడీలో, అవి జర తగ్గిస్తాయి. మళ్ళీ దాని తర్వాత ఏం చేస్తాయి అంటే ఇవి నరాలు ఉబ్బిపోతాయి కదా, సో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి దీంట్లో. సో ఆ నరాల్ని కూడా మళ్ళీ రీస్టోర్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఇప్పుడు షుగర్ వ్యాధి వల్ల అవి డ్యామేజ్ కూడా అయిపోతాయి ఎన్నోసార్లు. సో అది డ్యామేజ్ని కూడా ఆపడానికి హెల్ప్ చేస్తాయి, కొద్ది వరకు రికవరీ కూడా చూపిస్తాయి ఇది. కానీ హోమియోపతి దీంతో పాటు మళ్ళీ మీరు హోమియోపతికి వచ్చిండ్రంటే ఇది పూర్తిగా మీకు రివర్స్ అయిపోతుంది,
నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది.
నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. మీరు రెగ్యులర్లీ హోమియోపతి కూడా వాడినరు ఒక రెండేళ్ళు అంటే మీకు ఎంత కాంప్లికేటెడ్ షుగర్ వ్యాధి ఉన్నా అది రివర్స్ అయ్యే ఛాన్సులు ఏమో చాలా ఎక్కువ ఉంటాయి.
ఒక్కసారి రివర్స్ అయిపోయింది అనుకోండి, మందులు కూడా ఆపేయడమేనా లేదంటే మళ్ళీ లైఫ్ లాంగ్ వాడాలా?
రివర్స్ అయిపోయిన తర్వాత మనం మందులు ఆపేస్తాం. దాని తర్వాత ఏ మందు వాడే అవసరం ఉండదు పేషెంట్కి. కానీ ఇప్పుడు షుగర్ వ్యాధి కానీ నరాల వ్యాధి కానీ ఇవి రెండు లైఫ్ స్టైల్ ప్రాబ్లంలు. లైఫ్ స్టైల్ సరిగా లేకపోవడం వల్లనే ఇవి వచ్చినాయి. సో మళ్ళీ మనం మొత్తం రీస్టోర్ చేసినాక నేను డైలీ మటన్ తింటాను, నేను డైలీ ఆల్కహాల్ తీసుకుంటాను, నేను స్మోకింగ్ చేస్తాను, నేను సరిగా పడుకోను, నైట్ మొత్తం కూర్చొని నెక్స్ట్ నెట్ఫ్లిక్స్లో సిరీస్లు చూస్తానంటే మళ్ళీ రోగం వస్తుంది కదా అట్లా. Okay sir.